హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి నేను చపాతీ తీసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, చపాతీ ఎంతో సాఫ్ట్గా ఎంతో పొంగుతూ పొంగింది కదా ఫ్రెండ్స్. చూడండి, నోట్లో పెట్టుకుంటే చాలా కరిగిపోతుంది. నేనైతే పప్పుతోటి ఇలా తీసుకున్నాను. ఇది తయారు చేసే విధానం చూసేద్దాము. ఇది చేత్తో చేసింది కాదు, మిషన్ మీద తయారు చేసింది. ఇవి నూనె లేకుండా ఉట్టి పిండి మాత్రమే ఉపయోగించి చేస్తున్నారు. ఒక్క చుక్క నూనె కూడా లేదు ఈ చపాతీకి. ఇప్పుడు ఇది తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా పిండిని ఇలా కలుపుకుని బాల్స్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకున్నారు. ఇప్పుడు వీటికి కొద్దిగా పొడి పిండిని అద్ది ఇలా మిషన్ లోపల అయితే వేస్తున్నారు. దానికి అదే ఇలా చపాతీలా ఒత్తుకుని ఇలా మిషన్ పెనం మీద పడుతుంది. ఈ మిషన్కి ఇది పెనం అనమాట. అంటే మనం దోశల పెనం ఎలా ఉంటుందో అలా అనమాట. దీనికి చూడండి, ఇలా లోపలికి వెళ్తున్నాయి. ఉండ మిషన్లో వేసేస్తే దానికి అదే ఒత్తుకుని ఇలా చపాతీలాగా వచ్చేస్తుంది అనమాట బయటికి. ఇప్పుడు చూడండి, ఇవి ఇలా లోపలికి వెళ్ళగానే ఇలా డ్రై అయిపోయి ఇలా పొంగుతున్న చపాతీ బయటకు వచ్చినాయి. చూడండి, నిమిషాల్లో రెడీ అయిపోయి వేడి వేడి చపాతీలు ఇలా అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా లోపలికి వెళ్ళి ఇలా బయటకు రాగానే పొంగుతున్న చపాతీ బయటకు వస్తుంది. చాలా వేడి వేడి చపాతీలు బయటకు వస్తున్నాయి. పట్టుకున్నా కూడా చాలా పట్టుకోలేనంత వేడి వేడిగా ఉన్నాయి ఇవి. చూడండి, ఇలా అదిగో ఇలా వస్తున్నాయి ఫ్రెండ్స్. తను అయితే పాలు అయితే ఇలా వేసేస్తున్నారు. ఇది ఎక్కువ మంది తినడానికంటే ఈ మిషన్ హోటల్లోకి ఇంకా ఏమన్నా కంపెనీలకి అలా యూస్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇంట్లో కంట ఇంట్లో ఇలా ఎక్కువ మెంబర్స్కి ఇలా చపాతీలు చేయాలంటే కష్టం కదా, అలాంటప్పుడు కంపెనీలకి గట్రా ఉపయోగపడుతుంది. చూడండి, వేడి వేడి చపాతీలు అయితే ఇలా పొంగుతూ వస్తున్నాయి. చపాతీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ చపాతీలను చూస్తే తినేయాలనిపించేటంతగా అయితే పొంగుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడి చపాతీలు పొంగుతున్న చపాతీలకి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు మధ్యాహ్నం లంచ్లోకి ఇలా చపాతీ తినేసినాం.